Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసే రెసిపీ ఏంటంటే చేపల పులుసు. చేపల పులుసు కోసం ముందుగా ఒక బాండి తీసుకొని దాంట్లో 3 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకొని దాన్ని ఆయిల్ని వేడి చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఆయిల్ వేడయ్యేలోపు మనం పచ్చి చేపల్ని శుభ్రంగా ఉప్పు పసుపు వేసి పచ్చి చేపల్ని కడగాలి. అప్పుడే మనకి నీసు వాసన అనేది పోయిద్ది. తరువాత దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం కడిగి తీసుకొచ్చిన చేపల్ని ఉప్పు పసుపు వేసి మంచిగా కలుపుకోవాలి. ఎంత మంచిగా కలిపితే అంత మంచిగా టేస్ట్ వస్తుంది. ముక్కలకి ఉప్పు పసుపు కారం ఎంత మంచిగా పట్టించి మనం ఒక హాఫ్ అన్ అవర్ వరకు కలుపుతూనే ఉన్నాం అనుకో, ఆ టేస్టే మామూలుగా ఉండదు. ఎందుకు చెప్తున్నానంటే ఒకసారి మా ఇంట్లో మా అత్తయ్య గారు చేశారు. అసలు చేపల పులుసు వచ్చి అసలు పచ్చి పచ్చి వాసన వచ్చింది. ఆమె ఎక్కడంటే తిరువూరు దగ్గర ఉన్న వేరే ఊరుందండి, చెప్పడం ఎందుకులే కానీ అస్సలు బాగాలేదండి. అలా కాకుండా ఇలా నేను చెప్పినట్టు ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా మనం ఆయిల్ వేడి చేస్తాం కదా, ఆ ఆయిల్ వేసి దాంట్లో ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ మూడు కూడా వేయించాలి. ఆయిల్ కూడా వేడి చేసిన ఆయిలే పోయాలి చేపల పులుసులో, అప్పుడే టేస్ట్ మంచిగా ఉంటుంది. ఎప్పుడైతే మీరు పచ్చి పచ్చివి పోసారంటే అంత టేస్ట్గా ఉండదండి. ఈసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి. నేను ఒక హాఫ్ అన్ అవర్ కలిపి పక్కన పెట్టాను. ఇప్పుడు వేయించిన ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా కలిపాను. ఎప్పుడైతే ఇలా కలిపి పక్కన పెట్టిన మ్యాగ్నేట్ చేసినవి ఉంటాయో ఇంక సరిపోలేదని ఇంకొంచెం ఆనియన్స్ కలిపానండి. కలిపి పక్కన పెట్టేసుకొని మంచిగా తిప్పుతూ ఉన్నాను. ముక్కలు చెదురైతే మనం పొద్దాకులు చేత్తో కదపబాకు, ఒకసారి స్పూన్ పెట్టి కూడా అని పక్కన పెట్టేసి అని మా అమ్మ అంటుంది. ఈలోపు మనం నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకొని మంచిగా అది కలుపుతూ పిసికి ఆ రసాన్ని, ఆ జ్యూస్ని తీయాలన్నమాట. ఎంత ఒక చిన్న టీ కప్పు అంత జ్యూస్ వస్తే చాలు. తర్వాత మనం మామూలు వాటర్ పోసుకోవచ్చు. ఈలోపు వేడి చేసిన నూనె కూడా నేను ముక్కల్లో పోసేసాను. ఈలోపు చింతపండు పులుసు పిసికి పక్కన పెట్టుకున్నాను కదా, అది కూడా ముక్కల్లో పోయడానికి రెడీ చేస్తున్నాను అనమాట. కొంచెం కొంచెం కొంచెంగా ముక్కల్లో పోయాలని చూస్తున్నాను. ఈలోపు మా వారు వచ్చారు, ఏంటి ఇంకా పచ్చి చేపలు అవ్వలేదు అనేవి, ఎంతసేపు చేస్తావు, అదే మా అమ్మ అయితే ఈలోపు చేసేసిద్ది అంటున్నారు. అదేంటండి చేయాలి కదండి, ఇద్దరు పిల్లల్ని పెట్టుకుని ఎలా అయిద్దండి అంటే, లేదు లేదు తొందరగా చేయి, నాకు టైం అవుతుంది, డ్యూటీకి వెళ్ళాలన్నారు. అయ్యో చేస్తున్నాను ఆగండి అని చింతపండు పిసికి చింతపండు రసాన్ని ముక్కలకు పట్టిస్తున్నాను అన్నమాట. ఇవి కూడా ఒక 5 నిమిషాలు పట్టించి పక్కన పెడితేనే బాగుంటుందండి. చేపలు ఎప్పుడైనా హడావుడిగా గజిబిజిగా గందరగోళంగా చేయకూడదు, చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవాలి. చేపల కర్రీ చాలా ఈజీ.
చేయడం కష్టం అనుకుంటారు కానీ చాలా వరకు మనం చేసే విధానంలో ఉంటుందండి టేస్ట్. కొంతమంది చేస్తే అసలు ముక్కకి మొత్తం మసాలా అవన్నీ పట్టవు, పచ్చి పచ్చిగా ఉంటుంది, అస్సలు తినబుద్ధి కాదు అలా అయితే. ఇప్పుడు చింతపండు పులుసు పోసిన తర్వాత వాటరు ఒక లోటాతో వాటర్ తీసుకొని ఒక లోటా వాటర్ పోసుకోండి. పోసుకున్నాక ఆ ముక్కలన్నీ మళ్ళీ కలపండి. కలిపి మళ్ళీ చూసుకోండి సరిపోయిద్దా లేదా, పులుసు ముక్కలు ఉడకటానికి ఎంత సరిపోయిద్ది లేదు చూడండి. సరిపోలేదనుకోండి మళ్ళీ ఇంకొంచెం వాటర్ పోయండి, ఏమైద్దండి, మెత్తగా ఉడికిద్ది, మంచిగా ఉంటుంది టేస్ట్. మీరు తినడానికి కూడా కరకరమనకుండా మంచిగా ఉంటుంది, తినండి. ఇప్పుడు మళ్ళీ దాన్ని కలుపుకొని ఒక గంట సేపు పక్కన పెడతానండి. నేను కంపల్సరీ గంట సేపు పక్కన పెడతాను. పక్కన పెట్టాను తీసి స్టవ్ మీద పెడదామని ఒకసారి మళ్ళీ కలదిప్పుకొని చూశానండి. మంచిగా ఉన్నాయి ముక్కలన్నిటికీ చాలా వరకు ఉప్పు కారం మొత్తం పట్టాయండి. ఇప్పుడు ఏం చేస్తా అంటే స్టవ్ ఆన్ చేస్తున్నాను. ఇంకా స్టవ్ ఆన్ చేసేసి ఒక 5 నిమిషాలు అసలు నేను మూత తీయలేదండి, ఎలా ఉందో చూడాలని కూడా. స్టవ్ మీద పెట్టేశాక ఎప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత చూస్తే ఉందండి, తుక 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 ఉడుకుతూ చేప ముక్క చూస్తుంటే నోరంతా అసలు ఊరిపోతుందండి. ఉడికింది. ఉడికంగానే ఇంకా కొత్తిమీర వేసేసి మంచిగా కుసేపు ఉడకాలని మళ్ళీ పొయ్యి మీద పెట్టానండి. కొత్తిమీర మాత్రం ఉందండి, ఎంత కొత్తిమీర వేయాలనిపిస్తుంది అంటే అంత కొత్తిమీర వేయాలనిపిస్తుందండి. నోరంతా అసలు లాలాజలం ఊరుతుంది. మా ఆయన పక్క నుంచి పిలిచి ఏమే కూరైందా, ఏమే కూరైందా అంటున్నాడండి. అసలు అవ్వాలి కదండి, నేను ఉడికేనా అండి కూరతో పాటు అంటే, చెయ్యి త్వరగా చెయ్యి చెయ్యి, నాకు డ్యూటీ ఉంది డ్యూటీ ఉంది అంటున్నాడు. మరి డ్యూటీ చేసుకోపో, కూర అయ్యాక రా అని నేను అన్నానండి. అంతే కదండి, మరి కూర ఎలా అయిద్దండి వెంటనే అవ్వాలంటే. అది చేపల కూర నేను అసలు చాలా లేటుగా చేస్తాను. ఈలోపు కొత్తిమీర కొంచెం మగ్గిందండి. మగ్గిన తర్వాత 1 టీ స్పూన్ ఆఫ్ ధనియాల పొడి వేసాను. తర్వాత కొంచెం గరం మసాలా కూడా వేసానండి. ఎంత బాగుందంటే కూర చాలా చాలా టేస్టీగా ఉందండి. ఏమండి కూర అయిపోయింది వస్తారా అనగానే వచ్చేసాడండి. కూర చూసి ఉందన్నాడండి. చిన్ని నీ తర్వాత ఎవరైనా సరే చేపల కూర చేయడంలో అన్నాడు. స్పీడ్ స్పీడ్గా తీసేసి మా ఆయనకి వేడి వేడి అన్నంలో చేప ముక్క వేసి పెడితే తింటున్నాడండి. ఎంత ఇష్టంగా తిన్నాడో, నన్ను అంత మెచ్చుకున్నాడండి. Thank you for watching my channel. Please do subscribe my channel అండి.